మీడియా సోదరులకు నమస్కారం. ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఎన్డీఏ కూటమి విజయడంక మోగించడం తథ్యమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అందులో యువత విద్యార్థులు చాలా కీలక పాత్ర కూడా పోషించనున్నారు. My first vote for CBN అనేసి ఇప్పటికే విద్యార్థులందరూ కూడా చైతన్యవంతులయ్యేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునేటందుకు సంసిద్ధమయ్యారని చెప్పి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లాలోనే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక పార్లమెంటు స్థానాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. అదేవిధంగా why not 175 అని చెప్పి తిరిగేటువంటి వైసీపీ నాయకులకి మేము why not Pulivendula అనేసి ఈరోజు ఎన్నికలకి సంసిద్ధమయ్యామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ తరుణంలో తెలుగుదేశం పార్టీ విజయాన్ని చూసి వైసీపీ పార్టీ ఓటమిని జీర్ణించుకోలేక ఈరోజు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు భయభ్రాంతులకు గురి చేయడం, యువతని మద్యం గంజాయి మత్తుకి ప్రలోభాలకు గురి చేయడం అనేది చాలా స్పష్టంగా ఈరోజు మనకు బహిర్గతంగానే కనబడుతూ ఉన్నాయి. ఈ యొక్క తరుణంలో యువతకి విద్యార్థులకి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. మీ యొక్క ఆశయం 5 సంవత్సరాలు మీ యొక్క పోరాటాన్ని నిర్విరామం చేసుకోవద్దండి. ఈ యొక్క మద్యం గంజాయి బానిసలకు చేసేటువంటి వైసీపీ నాయకులకి తొత్తులుగా మీరు మారద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా కడప నియోజకవర్గం ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినటువంటి కడప నడిబొడ్డునే ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయబోతా ఉన్నాం. ఇక్కడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి అంజద్ బాషా వాళ్ళ యొక్క పేటీఎం బ్యాచ్ వ్యక్తిగత దూషణలకు దిగుతూ ఈరోజు కడపలో ఉన్నటువంటి క్యాడర్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క వైసీపీ కార్యాలయాల్లోనే ఈరోజు పబ్లిక్గా గంజాయి మద్యపానం అనేది సరఫరా జరుగుతూ ఉంది. నిన్నటికి నిన్న గత 2 రోజుల కిందట చూసుకున్నట్లయితే ఈ యొక్క కడప నగరం 20వ డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీలోనే వైసీపీ యొక్క పార్టీ కార్యాలయంలోనే వైసీపీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ వాళ్లకు అండగా ఉండి ఈరోజు ఆ యొక్క గంజాయి బ్యాచ్కి సరఫరా చేపిస్తూ వాళ్ళని ఆదుకుంటూ ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం. యువతను కూడా ఈరోజు చూసుకున్నట్లయితే వాళ్ళ యొక్క ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు యువత గలం విప్పుతూ ఉంటే ఈ యొక్క గంజాయి మద్యం వలన ఈరోజు యువతని కూడా లోపరుచుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి యువతకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం యొక్క అరాచకాలు ఏ రకంగా ఉన్నాయంటే ఎవరన్నా ప్రభుత్వాన్ని కానీ వారి యొక్క హక్కుల్ని కానీ మాట్లాడుతూ ప్రశ్నిస్తూ ఉంటే వారిపైన వ్యక్తిగత దాడులకు దిగుతూ ఉన్నారు. ఈ యొక్క గంజాయి మద్యం ముఠాని తరుముతా ఉన్నారు. తరిమి భయభ్రాంతుల వాతావరణంకి గురి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులకు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎక్కడికి పోయినా గ్రామాలలో పోయినా వీధులలో పోయినా కూడా వారి ఎమ్మట ప్రజలు ఎవరు రావడం లేదు. అందుకనే ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను కూడా ఈరోజు వాడుకోవాలని చెప్పేసి ఒక కుటీరమైన ప్రయత్నం జరుగుతోంది. రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లకు కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేసి మీ చేత రిజైన్ చేపించేసి మిమ్మల్ని వైసీపీ కార్యకర్తల్లాగా వాడుకోవాలని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలు లోపించేసి ఈరోజు మిమ్మల్ని వాడుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నారు. వారి మత్తులో కానీ వారి యొక్క మాటలకు కానీ ఎవరు నమ్మి మీ యొక్క జీవితాల్ని నాశనం చేసుకోవద్దని చెప్పి వాలంటీర్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీకు ఇచ్చేది జీతం ప్రభుత్వం అనేది మీరు గుర్తించాలా. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి జీతంతో మీరు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క నాయకులకి కార్యకర్తలు లేక నాయకులకి వీధి లేకపోతే ప్రజలు తిడతా ఉన్నారు కాబట్టేసి మిమ్మల్ని రిజైన్ చేపించేసి వాళ్ళ వెనకాల తిప్పుకోవాలని చెప్పి చూసినారు. దీన్ని కూడా మీరు వాలంటీర్ వ్యవస్థ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన వెంబటే ఈ యొక్క వాలంటీర్లకి ఉన్నతమైన స్థానం కల్పిస్తూ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇచ్చారు, వాలంటీర్లకు 10,000 రూపాయలు చేస్తామనేసి. ఖచ్చితంగా ఆ ఆశాభావంతో మీరు ఉండండి. మిమ్మల్ని ఏవైతే వైసీపీ నాయకులు వాళ్ళ యొక్క కార్యకర్తల్లాగా, వాళ్ళ యొక్క పేటీఎం బ్యాచ్ లాగా, వాళ్ళ యొక్క కబంధ హస్తాల్లో మిమ్మల్ని వాడుకుంటా ఉన్నారో అలా కాకోకుండా మీరు కూడా ఒక ప్రజాప్రతినిధిగా, మీరు కూడా ఒక గవర్నమెంట్లో ఎంప్లాయీగా మీ యొక్క హక్కులకు మీకు ఉండేటట్లు కూడా తెలుగుదేశం పార్టీ మీకు ఏర్పాటు చేయబోతుందని చెప్పి గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కడప నియోజకవర్గంలో వైసీపీ యొక్క పేటీఎం బ్యాచ్ వీధి కుక్కల కంటే దారుణంగా ఈరోజు చలామణి చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క నాయకులని ఏ రకంగా అసభ్య పదజాలంతో సోషల్ మీడియాని వాడుకొనేసి ఇష్టానుసారంగా ఈరోజు మాటలు మాట్లాడుతూ ఈ యొక్క కడప నియోజకవర్గంలో ఒక అలజడులకి, ఒక యుద్ధ వాతావరణంకి క్రియేట్ చేసేదానికి ఈ యొక్క వైసీపీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఖచ్చితంగా ప్రజానీకమంతా కూడా గ్రహించాలి. ఎందుకంటే ఈ దినం చూసుకున్నట్లయితే టీడీపీ వాళ్ళకు కార్యకర్తలు కూడా లోపించేసి టీడీపీలో ఉన్నటువంటి నాయకులకి వాళ్ళకు ప్రలోభాలకు గురి చేసి వాళ్ళకు సరఫరా చేసి వాళ్ళ చేత ఈరోజు మాట్లాడిపించడం అనేది చాలా దారుణం. దీన్ని ఎవరే కానీ హర్షించరు, దీన్ని ఎవరే కానీ ఒప్పుకోరు అనేది కూడా గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వానికి రానున్న రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాకు వచ్చి నువ్వు ఏ రకంగా యువత విద్యార్థుల ఓట్లు అడుగుతావో మేము కూడా చూస్తాం. కేవలం కడపలో చేపల మార్కెట్ ఒకటి నువ్వు పులివెందులకు ఇచ్చావు కానీ అంతకు మించి ఏమన్నా చేసావా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏమీ లేదు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు.
పరిశ్రమలు లేవు, ఏమి లేవు. కేవలం నువ్వు ఇచ్చింది వాలంటీర్ల జాబులు. ఆ వాలంటీర్ల జాబులు కూడా ఈరోజు రిజైన్ చేపిస్తా ఉన్నారు మీ యొక్క వైసీపీ నాయకులు. మీకు క్యాడర్ లేదు, నాయకులు లేరు అనేది మాకు ఈరోజు చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నీ యొక్క పరిపాలనకు చరమగీతం పాడేటందుకు రాష్ట్ర ప్రజానికం, అదేవిధంగా ముఖ్యంగా నీ యొక్క కడప జిల్లా ప్రజానికం సంసిద్ధమై ఉన్నారని చెప్పి గ్రహించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు నీ యొక్క పేటీఎం బ్యాచ్, నీ యొక్క అన్వాయులు, అదేవిధంగా నీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి నాయకుల్ని ఈరోజు నువ్వు ప్రభుత్వ సంబంధించినటువంటి క్యాడర్ను ఉపయోగించుకుంటూ, ప్రోటోకాల్ని వారికి ఉపయోగించుకుంటూ ఈరోజు నువ్వు ఇష్టం వచ్చినట్లు కడప నగరంలో తిరుగుతూ ప్రలోభాలకు గురి చేస్తూ చెప్పరాని మాటల పదజాలంతో ఈరోజు మాట్లాడుతూ మా యొక్క నాయకులపైన నువ్వు చూపిస్తా ఉన్నటువంటి వ్యతిరేకం అనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దీనికి రానున్న రోజుల్లో తగిన గుణపాఠం చెప్పడం అది త్వరలోనే ఉంది. ఖచ్చితంగా కడప నగర ప్రజలకి ఈరోజు మాధవిరెడ్డి గారు ఒక మేధోశక్తితో ఆమె వచ్చిన నాయకత్వం తీసుకున్న వెమ్మటే నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించిన తరువాత ఖచ్చితంగా ఆమె ప్రజల మధ్యకు వెళ్ళారు. ఖచ్చితంగా ప్రజల ఆశీర్వాదం కోసం ప్రతి ఒక్క గడప గడప తొక్కారు. దాన్ని చూసి ఆమెకు వచ్చినటువంటి ఆదరణ చూసేసి ఈరోజు ఒక డిప్యూటీ సీఎం, ఒక ఎంపీ, ఇద్దరు డిప్యూటీ మేయర్లు, ఒక మేయరు, 49 మంది కార్పొరేటర్లకి ఈరోజు సమాధానం చెప్పేటువంటి నాయకురాలుగా, ఒక మహిళా శక్తిగా ఈరోజు మాధవిరెడ్డి గారు ఎదిగారు. ఆమెను ఎదుర్కొనేందుకు మీ యొక్క రాజకీయ విమర్శల్ని పక్కన పెట్టేసి వ్యక్తిగత విమర్శలకు పోవడం అనేది చాలా దారుణం. దీన్ని సభ్య సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. నువ్వు ఏదైనా ఉంటే రాజకీయ విమర్శలుగా నువ్వు ఏం అభివృద్ధి చేశావని అడిగితే ఆ అభివృద్ధి ఫలానా చేసినానని చెప్పి చెప్పేదానికి పోనిచ్చేసి నీ ఇల్లు ఎక్కడా, నీ ఊరు ఎక్కడా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏం చేస్తా ఉన్నావు, నీకేం పని అన్నట్లు వ్యక్తిగత దూషణలకు నీ ఇంటికి వస్తాం, మీ దాడి చేస్తాం అని చెప్పి ఇవన్నీ దేనికి సంకేతం? మనము రాజ్యాంగ పరిరక్షణలో మనం జీవనం కొనసాగిస్తా ఉన్నామా, లేకపోతే అరాచక ప్రభుత్వంలో ఈ రకంగా జీవనం కొనసాగిస్తా ఉన్నామా? ఎందుకు ఇంత వ్యక్తిగత దూషణలకు లోనవుతా ఉన్నారు? ఎవరిని భయభ్రాంతులకు గురి చేయాలని? ఇక్కడ ఎవరు మీరు తాటాపు చక్కులకి, మీ యొక్క మాటలకు, మీ యొక్క గంజాయి పేటీఎం బ్యాచ్లకు ఎవరు భయపడరు, ఎవరు ఇది కాదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఖచ్చితంగా మీ యొక్క వ్యతిరేక విధానాలను ఎండగట్టడంలో యువత చాలా కీలక పాత్ర పోషిస్తుంది. అందులో ముఖ్యంగా తెలుగు యువత TNSF అనేది చాలా కీలకంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నీ యొక్క గంజాయి, మద్యం అన్నింటినీ కూడా అరికట్టడంలో కడప జిల్లా పోలీస్ యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఇష్టానుసారంగా సరఫరా జరుగుతూ ఉంది, గ్రామ గ్రామానికి వెళ్తూ ఉంది, ఇంటి ఇంటికి వెళ్తూ ఉంది, పాఠశాలల్లో కూడా ఈరోజు దొరుకుతూ ఉంది, పాఠశాలలు విద్యాలయాల్లో కూడా ఈరోజు కళాశాలల్లో కూడా గంజాయి యథేచ్ఛగా సరఫరా జరుగుతూ ఉంది. మనకు కూరకు కొత్తిమీర, మెంతాకు, పాలకూర ఏ రకంగా దొరుకుతాయో గంజాకు కూడా ఆ రకంగానే సరఫరా జరుగుతుంది, ఆ రకంగానే దొరుకుతుంది. దీనిపైన చర్యలు తీసుకోకపోవడంలో అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా వైసీపీ నాయకులకు సంబంధించి ముక్త కంఠంతో చెప్తా ఉన్నాం, వైసీపీ నాయకుల యొక్క కనుసంధానంలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కడప నగరంలో జరిగేటువంటి దాడుల్లో ఏవైనా అఘాయిత్యాలలో జరిగే దాంట్లో వైసీపీ నాయకుల యొక్క హస్తం ఖచ్చితంగా ఉంది. ఆ యొక్క గంజాయి బ్యాచ్ని, ఆ యొక్క ముఠాని రక్షించడంలో వైసీపీ నాయకులు వారి వెనకమ్మడే ఉన్నారు. ప్రజలకు రక్షణ కరువైంది. కడపలో చాలా మంది మహిళలు ఇబ్బందులకు గురవుతున్నారు. వీటన్నిటిపైన దృష్టి సారించాలని చెప్పి పోలీస్ యంత్రాంగాన్ని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులను, యువతను కూడా రక్షించాలని చెప్పేసి ఈ యొక్క పోలీస్ యంత్రాంగంని కోరుకుంటూ, అదేవిధంగా రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా కడపలో, కడప పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాలలో పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకోవడంలో యువత ప్రజానికం చాలా కీలకంగా బాధ్యత వ్యవహరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.